ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారిని ఒక స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. అయితే ఆ స్త్రీ ఎందుకు కుంభరాశి వారిని ఇష్టపడుతుంది? ఆమె వీరి నుంచి ఏమి ఆశిస్తుంది? ఇక ఆ స్త్రీ వలన ఈ యొక్క కుంభరాశి వారికి మంచి జరుగుతుందా, లేదంటే చెడు జరుగుతుందా? ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు మాత్రం ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు మాత్రం ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే మీరు మాత్రం ఒక్క 10 నిమిషాలు ఈ వీడియో చూడడం ద్వారా మీకు విలువైనటువంటి, అంటే మీ యొక్క జీవితానికి సంబంధించిన మీ భవిష్యత్తుకు ఉపయోగపడే అతి ముఖ్యమైన సమాచారం తెలుసుకోవడం అనేది జరుగుతుంది అని చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మాత్రం ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో ఎవరైతే ఉంటారో వీరు ఎంతో దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక వీరు చేస్తున్న పనుల్లో ధైర్య సాహసాలతో ముందుకు అడుగులు వేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు నాయకత్వపు లక్షణాలు కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి స్వరూపం విషయానికి వస్తే ఈ రాశివారు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. పొడవైన మెడను, అలాగే చూడగానే ఇట్టే ఆకర్షించే అందమైన ముఖ వర్చస్సును, అందమైన రూపు రేఖలతో చాలా అందంగా సౌమ్యంగా కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే అన్ని రంగాల్లో పనులు చేసేవారు ఉన్నారో, అంటే కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు, కొంతమంది చేతి వృత్తులు చేసుకునేవారు ఉంటారు, కొంతమంది వ్యాపారాలు చేసుకునేవారు ఉంటారు, లేదా చిన్న చిన్న కూలీ పనులు చేసేవారు కూడా ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారిలో డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, అలాగే కళాకారులు, రాజకీయ నాయకులు, ఇలా రకరకాలుగా ఆయా రంగాలలో పనులు చేసే వారు ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు పనులు చేసే చోట మాత్రం ఈ రాశి వారిని ముఖ్యంగా ఒక స్త్రీ వీరిని గమనిస్తూ ఉంటుంది అని చెప్పొచ్చు. అయితే వీరు మాత్రం ఆమెను పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఆ స్త్రీ ఎవరో కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే వీరు మాత్రం పనుల్లో చాలా బిజీగా ఉంటారు. కాకపోతే ఆ స్త్రీ మాత్రం వీరిని రహస్యంగా గమనిస్తూ ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వీరు చాలా అందంగా చక్కగా ఉంటారు. మంచి ఎత్తుతోటి, చక్కటి ముఖ వర్చస్సుతోటి, మంచి పర్సనాలిటీని కలిగి వీరి ముఖంలో లక్ష్మీ కళతో చూడగానే వీరిని ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఎంతో అందంగా ఉంటారు. ఈ విధంగా కుంభరాశి వారు మంచి రూపవంతులు, మంచి గుణవంతులు, అలాగే మంచి సంస్కారవంతులు అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో పురుషులు ఎవరైతే ఉంటారో వారు స్త్రీలను బాగా గౌరవిస్తారు. అంటే పెద్దవాళ్ళనైతే తల్లితో సమానంగా, చిన్నవారైతే తోబుట్టువులతో సమానంగా చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వీరు కష్టాల్లో నలిగి పెరిగిన వ్యక్తులు కాబట్టి ఎవరితో ఏ విధంగా మసలుకోవాలి, ఎవరితో ఏ విధంగా ఉండాలి అనే విషయాలు చాలా బాగా తెలుసు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు తమ పనుల్లో బిజీగా పనులు చేస్తున్నప్పుడు ఆ స్త్రీ వీరిని రహస్యంగా పదే పదే గమనిస్తూ ఉంటుంది. అంటే వీరు పని చేసే విధానాన్ని వారు చూస్తూ ఉండడం, అలాగే వీరు ఎవరితోనైనా మాట్లాడుతూ ఉంటే వారి మాటలను గమనించడం, ఈ విధంగా ప్రతిదీ తెలుసుకోవడం, వీరి గురించి వేరే వారిని ఆసక్తిగా అడిగి కూడా తెలుసుకోవడం, ఈ విధంగా ఆ స్త్రీ మాత్రం కొన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. కొన్ని సంవత్సరాలు కావచ్చు, కొన్ని నెలలు కావచ్చు, లేదా కొన్ని రోజుల నుండి కూడా అయి ఉండవచ్చు. ఈ విధంగా అయితే ఆ స్త్రీ మాత్రం మిమ్మల్ని గమనిస్తూ ఉంది. మీరు మాత్రం ఆమెను పెద్దగా పట్టించుకోరు. మీ మీ పనుల్లో మీరు మాత్రం నిమగ్నమై ఉంటారు. ఒక్కోసారి చూసినా కూడా ఏముందిలే అని చెప్పి మీరు లైట్గా తీసుకుంటారు. కొంతమంది ఏంటంటే డేర్ చేసి మరీ ముందుకు వచ్చి మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. ఇక ఆ స్త్రీని మీరు ఎలా గుర్తుపట్టాలి, ఆ స్త్రీ ఎవరు అనే సందేహం మీకు వస్తే కనుక, ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే, ఆ స్త్రీ మీరు పనులు చేసే చోట మీ పక్కన ఉండి ఉండవచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారిలో ఉండవచ్చు, లేదంటే ఆమె మీ బంధువుల్లో కూడా ఉండవచ్చు, లేదా ఆ స్త్రీ మీ స్నేహితుల్లో ఉండవచ్చు. తను ఏంటంటే ఏదో ఒక రూపంలో ఒక కారణం లేకుండా మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆ సూచనలను బట్టి మీరు గుర్తుపట్టవచ్చు. ఇక ఆ స్త్రీ మీతో తరచుగా మాట్లాడడం, మిమ్మల్ని తరచుగా పొగడడం, మీ ఫోన్ నంబర్ తీసుకొని పదే పదే మాటి మాటికి మీకు ఫోన్లు చేయడం, ఈ విధంగా ఆమె చేస్తూ ఉంటుంది. మరి ఆ స్త్రీ ఎవరు అంటే, ఎందుకు ఆ విధంగా ఆమె అలా చేస్తుంది అంటే గనక, ఇక్కడ వచ్చేసి మనం ప్రతి ఒక్కరిని తప్పుగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆడవారికైనా మగవారికైనా మనుషులందరూ ఒకటే, మనుషులు కూడా ఒకటే. ఒక్కొక్కరికి ఏంటంటే కొంతమంది చేసేటటువంటి పనుల విధానం కానివ్వండి, వారు మాట్లాడే మాట తీరు కానివ్వండి, ఇక వారు ప్రవర్తించే వారి ప్రవర్తన కానివ్వండి, వారు చురుకుగా ఉండే దాన్ని బట్టి, అలాగే వారు హుషారుగా ఉండేదాన్ని బట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటే వారిని ఆ విధంగా చాలామంది చూస్తూ ఉంటారు కదా. కాబట్టి దాన్ని మనం మంచిగా తీసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఏ విషయంలో సరే మనం మంచిగానే తీసుకోవాలి, చెడును వదిలివేయాలన్నమాట. ఏంటంటే కొంతమంది ఆడవారికి మగవాళ్ళు నచ్చుతారు, అలాగే మగవాళ్ళకి ఆడవాళ్ళు నచ్చుతారు. కాబట్టి అది మనసుకు తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఆ స్త్రీ పెద్ద వయసులో ఉంటే మీ తోడబుట్టిన వాళ్ళలాగా, మీ అక్క చెల్లిలాగా అనుకోండి, లేదంటే మంచి స్నేహితులాగా అనుకోండి. ఇక ఇంకా పెద్ద వయసులో ఉంటే వారిని మీ తల్లితో సమానంగా చూడండి. అంతేకాని ఇక్కడ ఎక్కడా కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరమైతే లేదండి. కాబట్టి ఆ స్త్రీ కూడా మిమ్మల్ని ఎటువంటి చెడు దృష్టితో చూడడం లేదు. మీ మీద చాలా గౌరవంతో, మీ మీద ఎంతో మర్యాదతో, అంటే మీ యొక్క పని విధానం నచ్చి, మీ యొక్క కుటుంబంతో మీరు ఉండేటటువంటి పద్ధతి ఆమెకు నచ్చి, అదేవిధంగా మీ కుటుంబాన్ని మీరు బాగా చూసుకునే విధానం ఆమెకు నచ్చి, అలాగే మీరు సంపాదించే విధానం కానీ మీలో ఉండే నీతి నిజాయితీ నచ్చి తను మిమ్మల్ని అభిమానిస్తూ ఉంది, మిమ్మల్ని గౌరవిస్తూ ఉంది. అంతేకాని ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టము కష్టము ఉండదు. కాబట్టి ఇది మీరు గమనించండి. అదేవిధంగా ఇంకా ఏంటంటే గనక కుంభరాశి వారిలో పురుషులు ఎవరైతే వివాహం కాని వారైతే ఉంటారో, ఒకవేళ ఆ స్త్రీకి కూడా వివాహం జరగకపోతే మీరు ఆ స్త్రీని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రేమించే వారి కన్నా కూడా మనల్ని ప్రేమించేవారు దొరకడం నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవాలి. కాబట్టి ఆ స్త్రీ కనుక మీ మీద అంత ప్రేమ చూపిస్తూ ఉన్నప్పుడు అలాంటి అమ్మాయిని మీరు వివాహం చేసుకోవడం వలన మీ యొక్క జీవితం అనేది చాలా అద్భుతంగా, చాలా చక్కగా బాగుంటుందని చెప్పుకోవాలి. కాబట్టి ఒకసారి మీ ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ స్త్రీ గురించి వారికి వివరించి మీరు ఆమెను వివాహం చేసుకోండి. లేదు మాకు ఇదివరకే వివాహం అయ్యింది అని మీరు అనుకుంటే ఆ స్త్రీని ఇంతకు ముందు చెప్పినట్లుగా ఒక మంచి స్నేహితురాలుగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక తల్లిలాగా మీరు ఈ విధంగా చూడడం చెయ్యాలి. అంతేకాని మిమ్మల్ని అభిమానిస్తున్నానని చెప్పి ఎప్పుడు చులకనగా చెడుగా చూడకండి. గౌరవాన్ని ఎప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకుంటూ ఉండాలి. అంటే ఇక్కడ కుంభరాశి వారిలోని పురుషులు ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువగా చూడరు. ముఖ్యంగా స్త్రీలను చాలా చాలా గౌరవిస్తూ ఉంటారు, ఎంతగానో అభిమానిస్తూ ఉంటారు. ఇక ఆ స్త్రీ మీ మీద అభిమానంతో మీరు చేసే ప్రతి పనిలో మీకు సహాయం చేయవచ్చు. ఉద్యోగస్తులకు ఆ స్త్రీ తోటి ఉద్యోగస్తురాలి వలె మీకు ఆఫీసుల్లో పనులు సహాయం చేయవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపారంలో ఆ స్త్రీ వ్యాపారం మెలకువలు ఇవ్వవచ్చు. ఆర్థిక పరంగా మీకు ఎంతో సహాయ సహకారాలు అందివ్వవచ్చు. ఆర్థిక పరంగా మీకు చేదోడు వాదోడుగా ఉండవచ్చు. లేదంటే ఆ స్త్రీ మీ భార్య అవ్వవచ్చు, లేదా మీ తల్లి కావచ్చు, మీ కూతురు కావచ్చు, లేదా మీ కుటుంబంలో ఎవరైనా ఒక మంచి స్త్రీ కావచ్చు. కాబట్టి ఈ కుంభరాశి వారు స్త్రీలను గౌరవించండి. ముఖ్యంగా కుంభరాశి వారు మీ శత్రువులను దూరం పెట్టండి, కోపాన్ని తగ్గించుకోండి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మాత్రం మీకు మీ జీవితంలో 100కి 100% ఉపయోగమే ఉంటుంది, కానీ ఎటువంటి నష్టము లేదు. అలాగే కుంభరాశి వారు చాలా మంచివారు, కష్టజీవులు. వీరి కష్టాన్ని నమ్ముకుంటారు, ఎవరి మీద ఆధారపడి బ్రతకరు. అలాగే వీరు తమ జీవితంలో తమ కష్టంతో డబ్బును బాగా సంపాదిస్తారు, ఎంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ రాశివారు ఆర్థిక పరంగా బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఎందుకంటే గ్రహస్థితులు కూడా మీకు చాలా బాగా అనుకూలిస్తున్నాయి. ఇప్పుడు మీకు లాభస్థానంలో, ధనస్థానంలో, పంచమ స్థానంలో బృహస్పతి సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా లాభస్థానంలో శని భగవానుడు, స్వస్థానంలో రాహు సంచరిస్తున్నారు. దీని కారణంగా కెరీర్ పరంగా మీకు అన్ని రంగాలలో మీకు అవకాశాలు అంది వస్తాయి, విజయాలను ఖచ్చితంగా అందుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందుకోవడానికి ఇంట్లో ప్రతి నిత్యం దేవుడికి దీపం వెలిగించండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి రావి ఆకుపైన నేతితో దీపాన్ని వెలిగించండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చెయ్యండి. రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా పెట్టండి. ఇటువంటి నియమాలు మీరు పాటించండి, మీకు మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.